జగన్ గారి ది కుటుంబ సభ్యులందరికీ the good evening.
నిన్ను పాపం తెప్పిస్తా అనుకున్నాడు.
రేపు సాయంకాలం గంగుల తోటలో ఇఫ్తార్ విందు ఉంది కాబట్టి మీరందరూ సాయంకాలం అందరూ పిల్లల్ని తీసుకుని ఖచ్చితంగా ఆరు యాభై కల్లా పర్వీన్ గారి ఇంటి గారికి అందరూ రావాల్సింది కోరుచున్నాను. అలాగే రేపు బాలశౌరి గారు మచిలీపట్నం వస్తున్నారని జనసేన వాళ్ళు ఊరేగింపు పెట్టారు కాబట్టి మీ కస్టర్స్ నుంచి ఎవరన్నా వెళ్తుంటే కామ్గా నోట్ చేసుకుని మెసేజ్ పెట్టండి. Thank you. సాయంకాలం గంగుల తోటలో ఇఫ్తార్ విందు ఉంది కాబట్టి మీరందరూ సాయంకాలం అందరూ పిల్లల్ని తీసుకుని ఖచ్చితంగా ఆరు యాభై కల్లా పర్వీన్ గారి ఇంటి గారికి అందరూ రావాల్సింది కోరుచున్నాను.